ఓం నమో నారాయణాయ నమః. శిష్యులను చూచి గురువు, నాయనలారా, నారాయణ మంత్రం సర్వ పాపహరణం, సర్వ దుఃఖ నివారణం. ఈ మంత్రం జపించే నారదుడు ఎంతో ఉన్నతుడయ్యాడు. నారాయణ మంత్రమే ఆహారంగా, జీవన ఆధారంగా చేసుకున్న ప్రహ్లాదుడు కూడా చాలా గొప్ప భక్తిపరుడై భాగవతోత్తముడయ్యాడు. నారాయణ మంత్రం నిత్యం జపించితే పాపకర్మలు వాటి యొక్క పరిష్కారం కొద్దిగా తీవ్ర రూపం లేకుండా తగ్గుతుంది అని ఆప్తులు చెబుతారు. అనగానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, నాకు ఒక చిన్న సందేహం ఎప్పటి నుంచో నాలో నా మెదడును తొలిచివేస్తుంది, దానికి మీరు కొద్దిగా సమాధానం చెప్పగలరా అని అన్నాడు. ఏమిటో అడుగు నాయన అన్నాడు. ఇది వరకు చెప్పిన ఆప్తులు ఎందరో ఉన్నారు. అంటే వారి జ్ఞానమంతా వారి మాటల ద్వారా, వారి యొక్క రచనల ద్వారా, గ్రంథస్థం చేయబడిన ద్వారా ఇది మనకందరికీ అందుతూ ఉందని కూడా మీరు చెప్పారు. అంటే ఆప్తవాక్యము అనేది అత్యంత ప్రధానమైన ప్ర ప్రమాణము. భగవంతుని పూజించేటప్పుడు అన్ని యొక్క దేవాలయాలలో కూడా ఆగమశాస్త్ర అనుసరించే మేము సేవలు, అన్ని పూజలు జరుపుతున్నామని పూజారులు చెప్పడం కూడా మేము విన్నాము. అంతటి దివ్యమైన జ్ఞానం, అద్భుతమైనటువంటి తెలివితేటలు వారిలో ఎలా ప్రవేశించింది అంటే దైవం వారిలో ప్రవేశపెట్టింది. ఎందుకంటే వారు దైవాదేశం పొందారు కనుక వారు దైవానికి దగ్గరగా వెళ్ళారు, దైవం యొక్క జ్ఞానాన్ని విన్నారు, తెలుసుకున్నారని మీరు తెలియజేస్తూ వచ్చారు. వాస్తవమే, ఇది కూడా మాకు చాలా సంతృప్తికరమైనటువంటి విషయం. అయితే వీరందరూ కూడా వీరి జ్ఞానమంతా కూడా అనేక మంది యోగులు, యోగీశ్వరులు, మునులు, ఋషులు వీరు ఎంతో శాయశక్తుల భగవంతునికై తపస్సు చేసి తపస్సు చేసి పొందిన జ్ఞానం వీరి శరీరం నుండి ఆ ప్రాణం వెళ్ళగానే ఆ జ్ఞానం ఏమైపోతుంది? అంతవరకు చెబుతున్నటువంటి వారి ఉపదేశాలు, వారి మాటలు ఎక్కడికి వెళ్తాయి? ఇవన్నీ కూడా నాలో ఉన్నటువంటి సందేహాలు అన్నాడు శ్రావణభూతి. ఇప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయనా, మనం వర్షం యొక్క జ్ఞానాన్ని తెలుసుకుందాం. వర్షం ఎలా తయారవుతుంది, ఎలా వస్తుంది అంటే సముద్ర జలాలన్నీ కూడా సూర్యుని యొక్క వేడికి ఆవిరిగా మారి మేఘాలుగా మారి ఎక్కడైతే వృక్షాలు ఎక్కువగా ఉన్నాయో అక్కడ వర్షిస్తాయి.
ఆ తర్వాత ఆ నీరంతా కూడా మరలా భూమిపై నదుల రూపంలో ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. అవునా అని అడిగాడు. అవును గురువుగారు. మనకు భౌతికంగా కనబడుతున్నటువంటి విషయాలు. క్షత్రియులు, రాజులు అందరూ కూడా కత్తులను, ఆయుధాలను తయారు చేస్తారు. అది దేని నుండి తయారు చేస్తారు? ఇనుము నుండి. భూగర్భంలో ఉన్నటువంటి ఇనుము, ఆ ఇనుమును తీసి దానిని బాగా శుద్ధి చేసి కాల్చి ఆ తర్వాత కావలసినటువంటి ఆయుధాలను తయారు చేసుకుంటారు. తర్వాత ఆ ఆయుధాలు కొంతకాలానికి అవి పనికి రాకుండా పోయినప్పుడు బయటపడేస్తారు. అది తిరిగి ఏమవుతుంది? మరలా అది బాగా తుప్పు పట్టి మరలా ఆ భూమిలోనే కలిసిపోతూ ఉంది. అంతే కదా. అదే ఒక కుమ్మరివాడు భూమి నుండి మట్టి తీసి కుండలను తయారు చేస్తాడు. ఆ కుండలన్నీ వాడుకున్న తర్వాత అవి కొంతకాలానికి విరిగిపోవడమో పగిలిపోవడమో జరిగితే మరలా వాటిని కింద పడేస్తాము. అవి మరలా దేంట్లో కలిసిపోతుంది? మట్టిలోనే కలిసిపోతుంది. అన్నీ మనకు తెలుసు. ఏ విధంగా ఆప్తవాక్యం అనుసరించి పురాణాలను ప్రమాణాలుగా తీసుకుని మేధావి అయినా ఎంత జ్ఞాని అయినా శరీరాన్ని విడిచిపెట్టక తప్పదు. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏ జీవరాశి అయినా పుట్టిన ప్రతి జీవి మరణం అనేది తప్పకుండా అనుభవించి తీరాల్సినటువంటి ఒక సంఘటన. ఎవరూ ఆపలేరు. నీవన్నట్లు ఒక వ్యక్తి అద్భుత జ్ఞానాన్ని ప్రదర్శిస్తాడు. కొందరు మేధాశక్తి లేకుండా మందబుద్ధులు కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా మనకు తెలుసు, చూస్తూనే ఉంటాం. మందబుద్ధులు వారు చేయరాని కర్మలు చేస్తూ ఉంటారు. జ్ఞానులు, దైవజ్ఞానం పొందిన వారు మంచి కర్మలు చేస్తూ సమాజానికి మంచిని అందిస్తూ ఉంటారు. తల్లి గర్భం నుండి ఈ శరీరం వస్తుంది. తండ్రి బీజకారకుడు. శరీరంలో ఉన్నటువంటి రక్తాన్నంతా కూడా బీజ ఉత్పత్తిగా తయారు చేసి తల్లి గర్భంలో ప్రవేశపెట్టాక అక్కడ ఆ గర్భంలో నవమాసాలు పెరిగినటువంటి ఆ శిశువు భూమిపైకి వస్తాడు. తల్లిదండ్రుల జ్ఞానం కూడా వారికి రావచ్చు, కొందరికి స్వతహాగా కూడా జ్ఞానం రావచ్చు. నీవు అడిగిన ప్రశ్న ఉన్న జ్ఞానం ఎక్కడికి వెళుతుంది అని, దీన్ని సృష్టి రహస్యం అంటారు. అలా చరాచర భూత గణాలన్నీ కూడా ఎవరి ద్వారా పుడుతున్నాయి? పరమాత్మ ద్వారా పుడుతున్నాయి. ఆ పరమాత్మ వేటి ద్వారా జనింపజేస్తున్నాడు? పంచభూతాల ద్వారా. పంచభూతాల ద్వారా ఏర్పడిన ఈ శరీరము వయసు మీరాకు ఏదో విధివశాత్తు మరణిస్తే శరీరానికి నిప్పులకు లేక భూమికో అంకితమైపోతుంది. మిగిలింది జ్ఞానం, మేధస్సు. ఇవి అన్నీ కూడా సంస్కార రూపాలు. ఇవి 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 పరమాత్మ నుండి నేరుగా ప్రసాదించబడేటివి.
ఇవన్నీ కూడా ఆత్మైక శక్తిగా మారి మరలా పరమాత్మలోనే చెందుతుంది. ఎందుకంటే పరమాత్మ సర్వజ్ఞుడు, సర్వజ్ఞాన స్వరూపుడు. ఆయన జ్ఞానమంతా ఆయన నుంచే వస్తుంది కనుక చివరికి ఆయన్నే చేరుతుంది కదా. అయితే ఆ పరమాత్మ పరమాత్మ యొక్క జ్ఞానం విశ్వమంతా నిండి ఉందో అటువంటి జ్ఞానములో ఆ జ్ఞానములో లీనమైపోతుంది అందరి జ్ఞానము. ఏ విధంగా ఈ శరీరం పంచభూతాల్లో కలిసిపోతుందో అదే విధంగా మనలో ఉన్నటువంటి జ్ఞానం అంతా కూడా ఆయన నుండి వచ్చిందే కాదు కనుక ఆయనలోనే చేరిపోతుంది, వెళ్ళిపోతుంది. ఇది మనకు ఆప్తులు చెప్పినటువంటి వేదశాస్త్రాలు ఉన్నటువంటి జ్ఞానం. జ్ఞాన ప్రమాణంగా మనం ఈ విషయాన్ని తెలుసుకోవాలి. సూక్ష్మ శరీరం దైవాన్ని నుంచి వస్తుంది, అది సంస్కారాల వల్ల ఏర్పడుతుంది. ఆ సూక్ష్మ శరీరం మరలా ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు మరలా ఆ పరమాత్మలోనే లీనమవుతుంది. స్థూల శరీరం పంచభూతాల నుంచి చెందినది కనుక ఈ మరలా ఆ పంచభూతాల్లోనే అంకితమైపోతుంది. వాయువు వాయువులోకి వెళ్ళిపోతుంది, నీరు మన శరీరంలో ఉన్న రక్తం ద్రవరూపమైంది కనుక నీటిలో కలిసిపోతుంది, అగ్నిలో అయితే అగ్నికి దహించబడి పంచభూతాలలో కలిసిపోతుంది అని చెప్పి ఇలాంటి జ్ఞానం అందరికీ కూడా అవసరమే. ఇంకా ఇలాంటి ప్రశ్నలు మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు మీరు జ్ఞానాన్ని పొంది ఉంటేనే సమాధానం చెప్పగలరు. ఇలాంటి విషయాలు పూర్ణంగా నేర్చుకోవాలి అంటే మనం అందులో పూర్తిగా లీనమవ్వాలి. అయితే సమాజానికి, సామాన్యులకి ఇలాంటి జ్ఞానం పెద్దగా ఉపయోగం ఉండదు. కావాల్సింది వారి కష్టాలు తీరడం, బాధలు తీరడం, రోగాలు నయం కావడం, అత్యవసరమైనటువంటి ఆహారము, బట్ట, నీరు ఇవన్నీ అందడం, దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు పేదవారు. ఇంకా ఇవన్నీ కూడా వారికి ఏది అవసరమో దాన్నే మనం అందించాలి చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.